భారత స్టార్ క్రికెటర్లు virat kohli, Rohit Sharma పెద్దగా ఫామ్లో లేరు. బంగ్లాదేశ్పై ఓ మోస్తరు పరుగులు చేసినా న్యూజిలాండ్తో మాత్రం తేలిపోయారు. అయితే ఆసీస్తో ఐదు టెస్టుల ఆసీస్ సిరీస్లో వీరిద్దరే కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. జట్టులో అందరికంటే సీనియర్లు వీరే. australiaపై మంచి రికార్డులే ఉన్న కోహ్లీకి ఇప్పుడున్న ఫామ్ ఇబ్బందికరంగా మారింది. అయితే ఒక్క మంచి ఇన్నింగ్స్ ఆడితే మాత్రం చెలరేగిపోవడం ఖాయమని క్రికెట్ అభిమానులు చెబుతున్నారు. అలా జరగాలంటే క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్తో బ్యాటింగ్ పాఠాలు చెప్పించాలని, అతడిని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం కన్సల్టెంట్గా నియమించుకోవాలని భారత మాజీ క్రికెటర్, మాజీ కోచ్ డబ్ల్యూవీ రామన్ bcciకు సూచించాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టాడు. భారత జట్టుకు అత్యంత ప్రయోజనం చేకూరాలంటే నాదొక సూచన. బ్యాటింగ్ దిగ్గజం సచిన్ సేవలను వినియోగించుకోవాలి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం బ్యాటింగ్ కన్సల్టెంట్గా నియమించుకోండి. తొలి టెస్టుకు, రెండో మ్యాచ్కు చాలా సమయం ఉంది. ఈ రోజుల్లో కన్సల్టెంట్ల నియామకం చాలా సర్వసాధారణం. సరైందే అని భావిస్తే ఈ ఆలోచన చేయాలి అని bcciని ట్యాగ్ చేస్తూ రామన్ పోస్ట్ చేశాడు. అయితే సచిన్ ఆసీస్పై ముప్పై తొమ్మిది టెస్టులు ఆడగా మూడు వేల ఆరు వందల ముప్పై పరుగులు చేశాడు. ఇందులో australiaలోనే ఇరవై మ్యాచుల్లో పద్దెనిమిది వందల తొమ్మిది సాధించాడు. గతంలో ఇంగ్లాండ్ పర్యటనకు ముందు కోహ్లీ ఇలాగే ఇబ్బంది పడ్డాడు. ఆ సమయంలో సచిన్తో కొన్ని సెషన్ల పాటు చర్చించిన తర్వాత విరాట్ చాలా మెరుగ్గా రాణించాడు.